హాయ్ అండి, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఈరోజు మా babutoorkivelthunnaadu. క్వార్టర్ టు ఫైవ్కి లేసాను, వంట పూర్తి చేశాను. ఏం చేశానో చూపిస్తాను మీకు. ఇంగో బగారా బఠానీ వేసి bagararice చేశాను. బాగా కాలుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బఠానీలు ఆలు, బఠానీ ఆలు కర్రీ చేశానండి. ఇప్పుడు వచ్చేసి బాక్సులు పెడుతున్నాను. తనకు రెండు బాక్సులు పెడుతున్నాను. వాళ్ళు లంచ్ ప్రిపేర్ చేస్తే బాగుండు పువ్వు, లంచ్ ప్రిపేర్ చేయలేదంట. ఇక ఇంటి దగ్గరే వండుకొని రమ్మన్నారు. ఇంకా బగారా అయితే బాగుంటుంది కదా అని బగారా, అందులోకి బఠానీ ఆలు కర్రీ, అలాగే మజ్జిగ మజ్జిగ చేశానండి. మజ్జిగ చేసి మజ్జిగలో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర అవి వేసి మజ్జిగ చేశాను. కొత్త బియ్యం అండి ఇవి. ఈసారి తక్కువ వేసి చేశాను. ఎంత మెత్తగా అవుతుందో అనుకున్నాను, తక్కువ వేసాను. ఈసారి మంచిగా అయిందండి. పుల్లలు పుల్లలు బాగా అయిందండి. ఎక్కువ ఎక్కువ పెడితే ఫ్రెండ్స్ కూడా తింటారు కదా. ఇంత ఇంత ఏం తినడు ఆయన, తక్కువనే తింటాడు. కానీ ఎక్కువ ఎక్కువ పెడుతున్నాను బాక్సులలో. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా. ఇందు నాకు కొంచెం ఉంచుకున్నాను. అన్నము జర చల్లారనిద్దాము. స్నానం చేస్తుంది బాబు, చల్లారితే బాగుంటుంది. బాక్సులలో మళ్ళీ ఉడుకు ఉడుకు మీద అట్నే పెడితే నీళ్ళు ఊరుతుంది. ఇప్పుడు చలికాలం వెళ్ళండి, ఏం ఖరాబ్ కాదు. కానీ ఇందులో ఉప్పు వేసాం కదా, కర్రీలో కొంచెం ఉప్పు తక్కువ వేసానండి. ఉప్పు ఎక్కువ ఉంటే తినలేం కానీ ఉప్పు సప్పగా ఉంటే తినగలుగుతాం ఎవరమైనా సరే. కర్రీలో మాత్రం ఉప్పు తక్కువ వేసాను. ఆలు బఠానీ కర్రీ అండి. పచ్చి బఠానీ దొరకదండి మా సైడు. పచ్చి బఠానీ దొరకక షాప్లో బఠానీ తెచ్చి నైట్ అంతా నానబెట్టాను. నైట్ అంతా నానబెట్టి ఇంకో మార్నింగ్ లేచి అన్నంలో కొన్ని కర్రీలో కొన్ని వేసి వండాను. దీన్ని ఎండబెడతా, ఇష్టం ఉన్నంత వేసుకొని తింటాడు. ఇది కూడా చల్లారనిద్దాము. ఇందులో వచ్చేసి మజ్జిగ పులుసు పోస్తా.
ఇది ఎక్కువ వస్తుంది. దీన్ని దీన్ని చేసింది మొత్తం బాబుకే వస్తాను, ఎందుకంటే ఉండాలి పోయిన కాడ, పోయిన కాడ ఉంటే బాగుంటుంది. ఇందులో మంచిగా రెండు ఉల్లిగడ్డలు కోసిన, మూడు పచ్చిమిర్చి వేసిన, కొత్తిమీర వేసిన. పుదీనా లేదండి, అన్నంలో కూరలకే సరిపోయింది పుదీనా, పుదీనా లేదు. ఇంక ఉన్నాయన్నీ వేసేసిన అండి, ఉప్పు వేసిన. ఉల్లిగడ్డ ఉంటే బాగుంటుంది కదా దీంట్లోకి. చాలండి, మస్తు మస్తు దీని నిండా కర్రీ. ఇది మజ్జిగ చేసిన, కొంచెం ఉంచుకున్నాను నేను. సిక్స్ థర్టీకే వెళ్తాడేమో అనేసి నేను మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచి గబగబా వంటలన్నీ పూర్తి చేశానండి. ఏంటో నిన్న సాయంత్రం నుండి వర్షం రావడంతో వాతావరణం కూడా చల్లగా ఉంది, ముసురు వస్తుంది. ముసురు వచ్చినా సరే స్నానం చేస్తాడనేసి హీటర్ పెట్టాను. హీటర్ పెట్టి వంట చేసి తనని లేపాను. లేపంగా లేపంగా ఫైవ్ థర్టీకి లేచిండండి. ఫైవ్ థర్టీకి లేచి బ్రష్ చేసి నిన్నటి పాలు ఉండే అవి కాగబెడితే తాగేసిండు. తాగేసిన తర్వాత కాగబెట్టిన వాటర్ తీసుకొని స్నానం చేసేసిండు. స్నానం చేసేసరికి నేను లంచ్ బాక్సులు చల్లారని బాక్సులు పెట్టాను కదా, అవి కూడా రెడీ చేసి అలాగే స్వెటర్ కూడా వేసానండి. పోతుంటే చల్లగా గాలి వస్తుంది, వాతావరణం కూడా వర్షం వస్తుంది కదా, ముసురు పడుతుంది. సిటీలో అయితే ఇంకెక్కువ పడుతుంది మన ఊర్లలో కన్నా. అయితే ఇంకా అన్నీ పెట్టి రెడీ చేసి పంపించానండి. సిక్స్ థర్టీ వరకల్లా నేను స్కూల్లో వదిలేసాను. అయితే పిల్లలందరూ స్కూల్కి చేరుకొని బస్సు ఎక్కి స్టార్ట్ అయ్యేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయిందంట. రెండు లంచ్ బాక్సులు పెట్టాను కదా, ఒకటి వచ్చేసి స్కూల్లోనే తిన్నారంట. స్నాక్స్ లాగా నేను మురుకులు కారపప్పులు చేశానండి, అవి కూడా ఒక కవర్లో పెట్టాను. పోతుంటే టైం పాస్ కోసం పిల్లలు ఏమన్నా తినాలని అనుకుంటారు కదా అనేసి మురుకులు కారపప్పులు పెట్టాను. అవి కూడా ఇక తలా ఒకటి ఏమన్నాను, తనను కూడా తినమన్నాను. ఇంకా తను సిక్స్ థర్టీకి అయితే వదిలేసి వచ్చానండి. ఫోన్ కూడా తీసుకెళ్ళాడు, వీడియోస్ తీసుకుంటాను, ఫొటోస్ కలెక్షన్ చేసుకుంటాను, నేను టెన్త్ కదా, ఇంకా నా ఫ్రెండ్స్ నాకు కలుస్తారు కలవరు, తలా ఒక కాలేజీలలో జాయిన్ అవుతారు, నాకు మెమరీ కావాలని తీసుకెళ్ళిండండి. ఒక్క ఫోటో కూడా అసలు ఒక్క వీడియో కూడా సరిగా లేదండి. నన్ను వీడియో తీయనీయకుండా నా దగ్గర ఉంచకుండా తీసుకెళ్ళిండు. ఒక్క వీడియో కూడా మంచిగా తీయలేదు, ఫోటోలు కూడా తీయలేదండి సరిగా. సాలార్జంగ్ మ్యూజియం అలో చేయలేదంట.
ఒక్క ఎన్టీఆర్ గార్డెన్కే అలో చేసిరంట. ఆ గార్డెన్లో కూడా సరిగా తీయలేదు, వీడియోలు మంచిగా రాలేదు, ఫోటోలు మంచిగా రాలేదు. తనన్న ఫ్రెండ్స్ తోటి అన్న మంచిగా గ్రూప్గా దిగిండంటే ఒక్క ఫోటో కూడా దిగలేదండి. ఈ పిల్లలకైతే ఏం తెలియదు అసలు. స్కూల్ డేస్ అయిపోయాక అర్థమవుతుంది ఫొటోస్ మెమరీస్ ఎంత ఇంపార్టెంట్ అనేది. మనకు అయిపోయిన వాళ్ళకు మనకు తెలుస్తుంది కదా, వాళ్ళకి ఏం తెలియదండి. ఈ వీడియో వచ్చేసి మాత్రం మరుసటి రోజు అండి. ఇక ఆ రోజు మిస్ అయ్యాను వీడియోస్, అసలు ఒక షార్ట్ పెట్టలేదు, ఒక లాంగ్ పెట్టలేదు. క్రిస్మస్ రోజు రెండు మిస్ అయ్యానండి. ఇది ఇది వచ్చేసి క్రిస్మస్ మరుసటి రోజు అండి, అనగా గురువారం రోజు. వర్షమే వస్తుందండి. నేను జాబ్ నుంచి రాగానే ఇక పత్తి ఏర పోదాం అనుకున్నా కానీ వర్షమే వస్తుంది, ఇక కుదరని పని అని ఏం చేయాలని ఎప్పుడో బ్లౌజు డిజైన్ వేయించుకున్నానండి. అది అట్లనే పోతుంది. త్రీ మంత్స్ నుంచి కంటిన్యూగా పత్తి చేను పని చేస్తున్నాను కదా, అస్సలు కుదరలేదు నాకు బ్లౌజ్ కుట్టడము. ఈరోజైనా కుడతాను, వాతావరణం చల్లగా ఉందిగా, పత్తి ఏరడానికి అయితే వెళ్తలేను కదా అనేసి ఇంకా ఇది ముందర వేసుకొని కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని కొంచెం అతుకొచ్చిందండి, క్రాస్ వేసింది ముందు డిజైను. క్రాస్గా వేసు కదా మంచిగా వచ్చు నాకు, అతుకు రాకుండా క్రాస్గా వేయకుండా ముందు గల్ల అనేది స్ట్రైట్గా వేసింది. మనం క్రాస్ జాకెట్ దొడుగుతాం కదా, కొంచెం అతుకొచ్చింది. ఇక దాన్ని సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ టూ అవర్స్ పట్టిందండి నాకు ఈ బ్లౌజ్ కుట్టేసరికి. ఇట్లాంటి బ్లౌజులు పెద్ద మిషన్ మీద కుడతారు, నాది చిన్న మిషన్ అండి, తొందరగా రాదు, చెంకి మీద కుట్టు పడదు, దూరం కుట్టు పడుతుంటుంది, ఇబ్బంది ఇబ్బంది అవుతుంటుంది. అయినా బయట ఇస్తే టూ హండ్రెడ్ పెట్టాలి, ముందే మనం బడ్జెట్ కదా, బడ్జెట్ అన్నీ చూసుకొని నిర్ణయించుకొని చేసుకుంటాను ఏ పనైనా. ఇక వేరే వాళ్ళకి ఎందుకు ఇచ్చేది, టూ డేస్ అయినా నేనే కుట్టుకుంటా అని ముందేసుకున్నానండి. టూ అవర్స్ పట్టింది నాకు మంచిగా సెట్ చేసుకొని బ్లౌజ్ కంప్లీట్ చేసేసరికి. మొత్తం మీద అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఈ నెల లాస్ట్ వరకల్లా పత్తి మిల్లు బంద్ చేస్తారంట. నేను మంచిగా క్రిస్మస్ రోజు పత్తి ఏరుకోవచ్చు, మీ మంచి శుక్రవారం రోజు తొక్కించుకొని శనివారం రోజు అమ్మొచ్చు అనుకున్నాను. కానీ క్రిస్మస్ రోజు వర్షం రావడంతో అంత తలకిందులు అయిపోయింది. ఇంకా ఉన్న పత్తి అయినా అమ్ముకుంటాను, మిగతా పత్తి అంటే చిల్లరగా బేరగాళ్ళకు అమ్ముకుంటాను. ఇంకో బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిందండి. బాగుందా బ్లౌజు? శారీ వచ్చేసి బేబీ పింక్ అండి. మా తమ్ముని కూతురు ఫంక్షన్ రోజు కట్టుకున్న శారీ, దాని మీద బ్లౌజ్ అండి ఇది. ఇది బాగుంటుందని వేయించుకొని ఈరోజు అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా పత్తి చేను అయిపోయాక ఇక బ్లౌజులే కుట్టాలండి, ఎవరైనా ఇస్తారేమో అడిగి బ్లౌజులే కుట్టాలండి. ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.